బీహార్ రాష్ట్రానికి చెందిన ముగ్గురు మహిళలు ఒడిశా నుంచి పాట్నాకు గంజాయి అక్రమంగా తరలిస్తుండగా శ్రీకాకుళం జిల్లా పలాస రైల్వే స్టేషన్ సమీపంలో పోలీసులకు పట్టుబడ్డారని కాశీబుగ్గ డీఎస్పీ వెంకటప్పారావు మంగళవారం మీడియా సమావేశంలో తెలిపారు. ఒడిశా నుంచి పాట్నాకు నలభై కిలోల గంజాయి తరలిస్తే ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పడంతో ఆశపడి ఈ పనికి ఒప్పుకున్నట్లు ఈ మహిళలు పోలీసులకు విచారణలో వెల్లడించారు. వీరితో పాటు వీరికి సహకరించిన ఒడిశాకు చెందిన ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని ఈ ఐదుగురు వ్యక్తులను కోర్టులో ప్రవేశపెడుతున్నట్లు వారు తెలిపారు.
విధంగా స్టేషన్ కాశీబుగ్గ టౌన్ సిఐ గారు వారికి రాబడిన సమాచారం మేరకు నిన్న సాయంత్రం నాలుగు గంటలకి రైల్వే స్టేషన్ వద్ద నలుగురు వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. అందులో ముగ్గురు స్త్రీలు ఉన్నారు, ఒక మేల్ పర్సన్ ఉన్నారు. వీరు నలుగురు బీహార్ గ్రామాన్ని బీహార్ స్టేట్కి చెందిన వాళ్ళు. వీరు గంజాయిని తీసుకుని వెళ్ళి బీహార్లో ఉన్న సుమిత్ గుప్తా అండ్ మనోజ్ గుప్తా అనే వారిద్దరికి వీరిద్దరు రిసీవర్స్. వీరు ఏంటంటే వీరికి సరుకు అప్పగించ అప్పగించడం జరుగుతుంది. అయితే సరుకు కొనడం ఏంటంటే గీత అని ఒరిస్సా అని ఆయన హస్బెండ్, ఆవిడ హస్బెండ్స్. వీరు యాక్చువల్గా రాయగఢ్లో ఉంటారు. అక్కడి నుంచి సరుకుని తీసుకొచ్చి గుణుపూర్ తీసుకొచ్చి వీరికి అప్పగించడం వల్ల గుణుపూర్ నుంచి ట్రైన్లో వచ్చి పలాస వచ్చి పలాస నుంచి మళ్ళీ చేంజ్ అయ్యి బీహార్కి వెళ్ళాలని ఒక ప్లాన్లోని పలాసలో దిగడం జరిగింది. పలాసలో దిగి బయటకు వచ్చిన సందర్భంలో చాలా టైం ఉండ ఉండడం వల్ల వీళ్ళ నలుగురు కూడా మన క్రైమ్ టీం, మన సిఐ గారి యొక్క టీంకి వీళ్ళు దొరకడం జరిగింది. వీరి వద్ద నుంచి నలభై కేజీల గంజాని స్వాధీనపరచుకోవడం జరిగింది. వీరిని విచారిస్తే వీరు గతంలో కూడా మూడు నాలుగు సార్లు ఒరిస్సా వచ్చి సరుకు కొని ఈ రిసీవర్ తీసుకుని వెళ్ళడం జరిగింది. ఇది వాళ్ళకి హ్యాబిచువల్గా జరగడం జరిగింది. అయితే రిసీవర్ వీళ్ళు యాక్చువల్గా అక్కడ అమ్మేవాళ్ళు కాదు. వీరు రిసీవర్ వీళ్ళకి ఐదేసి వేల రూపాయలు ఒకసారి వచ్చి తీసుకుని సరుకు అప్పగిస్తే ఇస్తానని ఒక అగ్రిమెంట్ మీద వాళ్ళు వచ్చి తీసుకెళ్ళడానికి వచ్చామని చెప్పేసి చెప్తున్నారు. అది మన ప్రాథమిక విచారణలో తేలింది. ఏదైనప్పటికీ గంజాయిని రవాణా చేయడం కానీ, గంజాయిని అమ్మడం కానీ, గంజాయిని దాన్ని దాన్ని వినియోగించడం కానీ నేరమే కాబట్టి వాళ్ళందరిపైన కూడా మనం చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరొక వ్యక్తి బిటూన్ హసన్ అనే వ్యక్తి, అదేవిధంగా సుబ్రాత్ అనే పెరంబూర్ కేరళకు చెందిన వ్యక్తి, అదేవిధంగా అంబాజీహో అండ్ గతిగూడ విలేజ్ ఒరిస్సా అనే వ్యక్తులు కూడా వేరే కేసులో ఏంటంటే రిసోర్సెస్గా సోర్సు అండ్ రిసీవర్గా కూడా ఉన్నారు ఇందులో. ఎందుకంటే ఒకరు కొనే ఒక దగ్గర కొనడము, ఒక దగ్గర అమ్మడం జరుగుతుంది. మధ్యలోని వచ్చిన వ్యక్తి ఏంటంటే హసన్ బితూన్ హసన్ అనే వ్యక్తి ఏంటంటే మనకి సరుకు తీసుకొని కేరళ వెళ్ళడానికి వెళ్తుండగా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుండగా అతను కూడా మనకి రైల్వే స్టేషన్ సమీపంలోనే మన పోలీస్ టీంకి దొరకడం జరిగింది. ఇతని వద్ద నుంచి రెండు కేజీల గంజాయిని మనం వశపరచుకోవడం జరిగింది. ఇతను కేరళలో ఒక హోటల్లో పనిచేసినప్పుడు ఈ రిసీవరు ఇద్దరు కూడా ఒకే హోటల్లో పనిచేయడము, అక్కడ పని మానేసి ఇక్కడ ఒరిస్సా వచ్చి ఉన్న వల్ల రిసీవర్ ఆయన ఫోన్ చేసి సరుకు తీసుకొని రమ్మనగా ఈ సోర్స్ అయిన వ్యక్తి దగ్గర నుంచి ఏంటంటే ఏ త్రీ అంబాజీ హోలో అనే వ్యక్తి దగ్గర నుంచి సరుకు తీసుకొని వెళ్తుండగా మనకి దొరకడం జరిగింది. సో ఈ విధంగా గంజాయి కేసులోని ఉండడం వల్ల ఇది అత్యంత తీవ్రమైన నేరం. More than ten years punishment minimum జరుగుతుంది. ఈ పనిష్మెంట్స్ వల్ల వాళ్ళ యొక్క లైఫ్ స్పాయిల్ అవుతుంది. ఈ వ్యాపారం వల్ల సంపాదించిన డబ్బును కూడా ప్రభుత్వం సీజ్ చేసేయడానికి చట్టం ఉంది. కాబట్టి ఏదో తాత్కాలికమైన లబ్ధి కోసం తాత్కాలికంగా డబ్బులు వస్తుందని దీనికోసము ఇటువంటి చెడు మార్గాన్ని ప్రజలు పాటించకూడదని చెప్పేసి అందరికీ కూడా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రజలందరూ కూడా సమాచారాన్ని ఎప్పటికప్పుడు పోలీసులకి మీకు తెలిసిన సమాచారాన్ని మాతో షేర్ చేసుకుంటే తప్పనిసరిగా మరికొంత సొసైటీకి పోలీస్ డిపార్ట్మెంట్ సేవ చేయగలుగుతుంది.
ఈ మహిళలు నలుగురు పేర్లు ఏం పేరు సార్?
మహిళ.